ఇది నీకు దర్భము కాదా?
ఒట్టి మాటలు కట్టి పెట్టు, ఇది నీకు ధర్మము కాదు.
అయ్యా
అయ్యా ఇది ఎంతో అన్యాయమనిపించే.
వట్టి మాటల గట్టి పెట్టు, ఇది ఉల్టా పట్టావమ్మా.
వట్టి మాటలు కట్టి పెట్టు,
ఇది ఉంటే నియమం కాదు
ఇది ఉల్టా పత్రము రాసినాయమ్మ.
అమ్మా. మాకు ఆస్తి లేదా, అంతస్తు లేవా, పట్ట భూములు లేవా?
అవునా?
మా బాబు నా పెళ్లి కొరకై మీ దగ్గర పది లక్షలు అప్పుగా తీసుకున్నాడా?
అవను.
ఇది ఒట్టి మాటలే కానీ నియము కాదు తండ్రి చౌక.
చేసినా తండ్రి చేసిన తండ్రి చేసిన అప్పుంటే కట్టి సాగాలి కొడుకై పుట్టినప్పుడు.
కట్టాలి.
తండ్రి చేసిన కుప్ప ఉంటే తిని సాగాలి. కడితానే మంచి మాట, లేకపోతే చెడ్డ మాట. కడితానే మంచి మాట, లేకపోతే చెడ్డ మాట. తెలుగా ప్రాణం ఓరిస్తారా మగ బాలరాజా.
తండ్రి తండ్రి
నీ తండ్రి చేసిన అప్పు ఇక్కడ కడితే సరే, లేకుంటే ఈ స్తంభానికి వెనక రెక్కలు ఇరిచి కట్టి నీ ప్రాణం తీస్తాం ఇక్కడ.
ధరణి ఎందున ధరణి ఎందునా ధరణి ఎందునా శ్రీమంతము గలనాటికైనా పులి నన్ను విడసును. అదే శ్రీమంతము లేని నాడైనా పెరిగించి వెడ్డి గొర్రె కరవచ్చునా. ఆ ఒంటిలో బలముండి కంటిలో చూపు ఉండి శ్రీమంతము అంటే శ్రీమంతుడు ఇతడు, ధనవంతుడు, ఆస్తిపరుడని కొందరు ధనముకే చూసి ఆస్తికే చూసి భయపడతారు.
అవను.
అదే ఆస్తి అంతస్తులు ఏమి లేని వారికే చూస్తే
అవను.
ఏమి లేకపోతే ఏమంటారు?
అవను.
ఆ పెంట మీద మేసే వెడ్డి గొర్రె కూడా కరవవచ్చునట.
అవను.
అమ్మా అమ్మా మాయమ్మ అమ్మ అమ్మ
మాయమ్మ అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ
అమ్మా మాయమ్మ అమ్మ సత్తమ్మ శేషయ్యా.
నా వద్ద డబ్బు లేదు నయ్యా. శేషయ్యా గారు, నా వద్ద డబ్బు లేదు. నన్ను కొట్టినా నన్ను తిట్టినా అనరాని మాటలన్నా మీకు డబ్బు ఇచ్చేవాడను కాదు. మా బాపే అప్పు తీసుకున్నాడు కాబట్టి మా బాపే తెచ్చి ఇస్తాడయ్యా.
ఇప్పటికి గిన్ని సంవత్సరాలు అవుతాంది. ఆ పది లక్షలు తీసుకొని పది లక్షలకు అడ్డీ లేదు అసలు లేదు. ఇక మీ బాబు అతను మాకు కడతాడా?
ఆరు గొడవలు వచ్చిండు కదా
లేదు లేదు, మీ బాబు రాడు, మాకు కట్టడు. ఇక అసలు అడ్డి పోని అసలు కిందికి నీ తలకున్న కిరీటమేమో మాకిచ్చి పోరాదు. ఇస్తానే మంచి మాట, లేకపోతే
అమ్మా
నీ ప్రాణం తీస్తా. ఇప్పుడు నీ తలకున్న కిరీటం ఇచ్చిపో. ఆ అసలు కిందికే అది సుధా ఒకటా రెండా పది సంవత్సరాలు అవుతుంది అడ్డీ అసలు లేక.
ఇంకా చక్రవాటి కాదే, చక్రవాటి కాదు. ఇంకా ఇప్పుడు రూపాయి రూపాయి ఇస్తారు, రెండు రూపాయలు తీసుకోవాలి.
అడ్డా ఇక పోతీరా అసలుకే ఇవంటా నాకురా ముండ కొడుక.
అసలు మందం తీసుకో, అసలు మందం తీసుకో.
గంతే గంతే తే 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 తే
పెళ్ళమో దిక్కు మొగుడో దిక్కు, ఇద్దరు భార్య భర్తలు. వాళ్ళు నత్తి వాళ్ళు కాబట్టి ఎంత చెప్పినా వినలేక యమగాని దెబ్బలు కొడుతుంటే వాళ్ళ దెబ్బలకు ఆగలేక ఈ తలకు ఉన్న మణికిరీటం తీశారు. ఇదిగో తల్లి,
ఇగో ఇగో నువ్వేదన్నా ఇగో.
కోమటి వాళ్ళకైనా మణి కిరీటం ఇచ్చానయ్యా. కులాండవునిగా అర్జెంటుకైనా చింత ఉంగరం ఇచ్చాను. దైవమా, తల్లి చెప్పిన మాట వినకుంటూ, తండ్రి చెప్పిన మాట వినకుంటూ, తాళిగట్టిన నా భార్య మాట వినకుంటూ, అదా పెళ్ళాడిన ప్రేమ తీరలేదు, లగ్గమాడిన భ్రమలు తీరలేదు. ఇంతలో నన్ను విడిచి వెళ్తావా?
అవను
నన్ను విడిపోకు అయ్యా నాదా, నీ కొరక ఎన్నాళ్ళు ఎదురు చూస్తాను.
అవను
భార్యను తన్ని వచ్చా. దైవమా, నా భార్య చెప్పిన మాట విన్నా నా ఇంటి కాడ నా కాపురం ఎటులై ఉండునో తెలుస్తుంది. దెబ్బల పందము నేనెందుకు కడితిని? ఆమె బంగారు పందము ఆమె ఎందుకు కట్టాను?
నేను వ్యర్థుడనైతేనే వ్యర్థుడనైతేనే అని కొంత దూరం వచ్చాను. ఎక్కడైనా కష్టపడి నిష్ఠూరపడి చెమట తీసి ధరణికి పడిపి మన్ను కిరీటము సంపాదించుకుంటా, బంగారు కిరీటము సంపాదించుకుంటా.
అవను అవను
భార్యని మెడలో ఇరవై తులాల గొలుసు వేసి నా కోరికను నెరవేర్చుకుంటా. గుర్ర మీద కొలువు తీరి వద్దులేలా మద్దులు దాటినా, వద్దులేలా మద్దులు దాటినా, మద్దులేలా మారళ్ళు దాటినా, మద్దులేలా మారళ్ళు దాటినా, వద్దులే మనిగ మద్దులు దాటి మద్దులే మారవెళ్ళు మనిగ దాటి ఆరు వందల ఆరు వందల పొద్దులు మలుగా మద్దులు మలుగా వెళ్ళ దాటుకుంటైనా ఆరు వందల అరవై ఆవిడ దూరమైన నాయన నేను మనుగా రగరగరగరగ చేరుకుంటా ఉన్నానయ్యా. రావగా రావగా ఇక్కడ ఎవరి పట్టమున్నాదో తెలియదు, కానీ ఎవరి పట్టమో తెలియదు, కానీ సాయంత్రము పొద్దుకూకే సమయం అవుతున్నది. ఇక్కడ ఊరు కడపట పెరుమల్ల రావి చెట్లు ఉన్నాయి. పెరుమల్ల గుడి కాడ పెరుమల్ల రావి చెట్లు, ఈ రావి చెట్ల కాడ నేను కూర్చున్నాను. ఆ
ఇక్కడ అన్యాయపట్నంలో పుణ్యానికి దోసుకుంటారు అన్నట్టుగా ఈ పట్నంలో మేము కులాన భోగమోళ్ళం.
అవునయ్యా.
అది
మా తల్లి కళావతి, నా పేరు సుందరి.
ఆ ఆ అవునయ్యా.
ఎందుకంటే మేము రాజులను ఓడిచ్చే మేము బంగారం సంపాదించుకుంటాం.
ఆ
అంతే
మరి మా ఇంటికైతే రాజులు రారు కదా.
అవునయ్యా.
పెరవాల రాయచెట్ల కాడికి వచ్చే రాజులు ఆడ ఉంటారు.
ఆ
ఎవరినైనా మేము అనికిచ్చి బొంకిచ్చి వాళ్ళ నేర్పులు నేర్పి మేము ఉన్న బంగారం అంతా కూడా గుంజుకొని వచ్చేటోళ్ళం.
నేర్పే.
అంతే అంతే బిడ్డ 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 బిడ్డ
ఏ బిడ్డ బిడ్డని కాదు, నీ బిడ్డ నేనే తల్లి.
నీ కట్టిన అన్న.
ఇక అందుకే మనం పెరవాల రాయచెట్ల కాడికి పోదాం.
అవునయ్యా.
ఇక
ఆ ఎలా
అవ్వ బిడ్డల ఎలాంటిగా పోతున్నావు. శ్రీరాంపురం బొత్తల నడమరుడు మీదరో బావ బండే ఓంగరా, ఆ బొత్తు మీద మను వాడని మీదాయరు బావని మీదాయరో.
ఆహా సుక్కల సుక్కల చీర కట్టి చూడా చక్కని రైకా కొమ్మల నడమ బొట్లే పెట్టి కండ కింద కాటిక పెట్టి ఉరికి రాంగా అయ్యయ్య ఉరికి రాంగ పరకాగిరి కాయలాయలో బావ కాయమాయనా.